Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి pudina నిలవ పచ్చడి. ఇది తింటుంటే మింటి సువాసనతో చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ సైజులో ఉండే pudina కట్టల్ని నేను ఇక్కడ 5 తీసుకున్నాను. ఫస్ట్ అయితే 2 వలిచేసి శుభ్రంగా ఆకంతా వలిచేసి రెల్లేసి ఆకంతా కూడా వాటిని తీసేసుకున్నాక ఇలా వాటర్లో వేసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇలా అంతా కడుక్కున్న తర్వాత దీన్ని స్ట్రైనర్లోకి వడకట్టుకుందాము. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న వాటర్ని కూడా కిందకి వెళ్ళిపోతాయి అనమాట. అప్పుడు దాకా వాటర్ పోయేదాకా ఇందులో పెట్టేసి ఒక పక్క వరకుగా పెట్టేసామంటే వాటర్ని దిగిపోతాయి. చూడండి పుదీనాకు ఎంత ఫ్రెష్గా మంచి వాసన వస్తుందో. ఇప్పుడు చూడండి వాటర్ ఎన్ని వచ్చినాయో కదా. ఇప్పుడు ఒక మంచం మీద ఒక క్లాత్ వేసేసుకొని మనం ఈ వాటర్ని దిగిపోయాక పుదీనాని ఇలా క్లాత్ మీద వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని pudina అంతా పూర్తిగా చల్లారేదాకా మనము చల్లారి అంతా పోయేదాకా ఇట్లా ఆరబెట్టుకోవాలి. ఇలానే మొత్తం ప్రాసెస్ 5 కట్టలతో కూడా ఇలానే చేసేసుకోవాలి శుభ్రంగా. ఇది ఆరిపోయేలోపు అది కట్ చేసుకుందామని ఫస్ట్ 2 కట్టలు చూపించాను నేను మీకు ఇక్కడ. ఇదంతా కూడా పూర్తిగా ఇలా ఆరిపోయి తడి అనేది లేకుండా ఇలా రావాలన్నమాట. అప్పుడు దీన్ని దాంట్లోకి తీసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నూనె వేసుకొని ఒక కప్పు pudina వేసుకొని మనం మంచిగా వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడు మంచి సువాసన వస్తుంది. అప్పుడు దాకా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలానే మొత్తం ఇక్కడ 5 కట్టలకి 5 కప్పులు వచ్చిందండి. సో మొత్తం ఇలానే వేయించేసుకొని దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం వలిచినప్పుడు చాలా ఉంటుంది కానీ వేయించుకున్నాక కొంచెమే అవుతుంది వాకు. ఇలా 5 కప్పుల పుదీనాని వేయించుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు చింతపండుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కానీ లేదా 75 గ్రాముల చింతపండు, 5 pudina కట్టలకి 75 గ్రాముల చింతపండు పెట్టుకొని వేడి నీళ్ళు వేసి నానపెట్టుకుందాము. అది నానుతూ ఉంటుంది. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటమనేదాకా కూడా వేయించుకుందాము. ఇవి వేగి మంచి సువాసన వస్తే అప్పుడు దాకా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చింతపండులో నుంచి చింతపండు గుజ్జు తీసుకొని తొక్కుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆవాలు కూడా మెంతుల్ని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం తీసుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకొని ఉడికించుకుందాము. ఇందులోని కొద్దిగా పసుపు, ఒక పావు కప్పు సాల్ట్ వేసుకుందాము. ఇలా సాల్ట్ చింతపండులో వేయటం వల్ల పచ్చడి అంతటికి పడుతుంది, అందుకని చెప్పేసి ఇలా వేసాను అనమాట.
సో చూడండి, ఇదంతా కూడా బాగా ఇలా బుడగలు బుడగల్లాగా వచ్చేదాకా కూడా కొంచెం దగ్గరకు వచ్చేలాగా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న కొత్తిమీరని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకోగా వచ్చిన దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలానే మొత్తం పుదీనాకును వేసేసుకొని ఇలా బౌల్లోకి వేసుకోవాలి. మొత్తం 5 కట్టలకి ఇది వచ్చిందండి పుదీనాకు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఈ పోపుని బాగా వేయించుకొని, పోపు వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకుందాం. 4-5 తుంపి వేసుకుందాము. ఇలా వేయటం వల్ల మనకి ఎండుమిర్చి అనేది నల్లబడకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక 10 లేదా 15 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకొని, 4-5 వెల్లుల్లి కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసుకొని ఈ పోపు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీరలోకి మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకొని, మిక్సీ పట్టుకున్న మెంతిపిండి ఆవపిండి కూడా వేసేసుకొని, అలాగే ఒక హాఫ్ కప్ కారాన్ని వేసుకొని, పావు కప్పు ఉప్పు, ఒక హాఫ్ కప్పు కారం అయితే సరిపోతుంది. కారాన్ని వేసేసుకొని ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. పోపు అంతా వేసుకున్న తర్వాత ఇదంతా కలిపేసుకొని పోపు కొంచెం చల్లారేదాకా వెయిట్ చేసి ఇప్పుడు చల్లారిన పోపుని పచ్చళ్ళలోకి వేసుకోవాలి. పచ్చళ్ళలో ఎప్పుడు కూడా చల్లారిపోయిన పోపును వేసుకొని ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుదీనా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే